Chandrababu, Pawan Kalyan, Lokesh వీళ్ళంతా మీడియా ముందుకు వస్తున్నారు. సీఎం శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. డిప్యూటీ సీఎం వరుస సమీక్షలతో బిజీగా ఉన్నారు. లోకేష్ తన శాఖలపై మాట్లాడుతున్నారు. కానీ టీడీపీలో కీలకంగా ఉన్న balakrishna మాత్రం కొన్నాళ్లుగా అడ్రస్ లేరు. అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవం కోసం మాత్రమే ఆయన బయటకు వచ్చారు. అది కూడా తన సొంత నియోజకవర్గం హిందూపురానికి ఆయన పరిమితమయ్యారు. అసలు బాలయ్య ఏం చేస్తున్నారు? ఆయన రాజకీయ వ్యూహాలేంటి? balakrishna ఎప్పుడూ బావ చంద్రబాబు మేలు కోరుకునే మనిషే. ఆయనకి సొంతంగా పార్టీలో బలపడాలి అని, చంద్రబాబుకి పోటీగా పేరు తెచ్చుకోవాలి అనే ఉద్దేశం లేదు. తన అల్లుడు naralokesh భావి నేతగా ఎదగాలి అని ఆయన తాపత్రయపడుతున్నారు. అదే సమయంలో సినిమాలని ఆయన ఇంకా వదిలిపెట్టలేదు. ఓవైపు ఎమ్మెల్యేగా తన నియోజకవర్గ బాగోగులు చూసుకుంటూనే మరోవైపు NTR trust, Basavatarakam cancer hospital వ్యవహారాలు కూడా గమనిస్తున్నారు. మరోవైపు సినిమాలపై ఫోకస్ పెట్టారు. అందుకే ఆయన రాజకీయంగా పూర్తిగా యాక్టివ్గా లేరు. ఇక హిందూపురం నియోజకవర్గం విషయంలో బాలయ్య సతీమణి వసుంధర కూడా యాక్టివ్ అయ్యారు. తాజా ఎన్నికల్లో కుమార్తెలతో కలిసి ఆమె ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నారు. దీంతో బాలయ్య కాస్త రిలాక్స్ అయ్యారు. రాజకీయంగా ఏ పదవి లేకపోయినా అటు జనసేనలో ఉన్న నాగబాబు మీడియా ముందు కనపడుతున్నారు. ఇటీవల పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కూడా చురుగ్గా పాల్గొన్నారు. పార్టీ కార్యక్రమాలకి కూడా నాగబాబు హాజరు తప్పనిసరి. కానీ ఎమ్మెల్యేగా ఉన్న balakrishna మాత్రం హడావిడి చేయటం లేదు. అసలు ఇంతకీ ఆయన ఏం చేస్తున్నట్లు? ఆయన వ్యూహం ఏంటి? తాజాగా బాలయ్య హిందూపురంలో అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్ని పుట్టపర్తి నుంచి హిందూపురానికి మార్చాలి అని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఇక స్థానిక రాజకీయాలని కూడా బాలయ్య పెద్దగా పట్టించుకున్నట్లు లేదు. స్థానిక ఇన్ఛార్జీలతోనే పని కానిచ్చేస్తున్నారు. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 నెలలే. ఈలోగా రాజకీయంగా హడావిడి పడాల్సిన అవసరం లేదు. అందులోనూ చంద్రబాబు కుటుంబానికి సంబంధించి ఇప్పటికే ఆయన సీఎం కొడుకు మంత్రిగా ఉన్నారు. అందుకే బాలయ్య కూడా మంత్రి పదవి తీసుకోలేదు. అదే సమయంలో ఆయన పార్టీపై కూడా పెత్తనం కోరుకోవట్లేదు. బావ అల్లుడు ఇద్దరు పార్టీని, ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు కాబట్టి బాలయ్య కాస్త రిలాక్స్ మోడ్లోకి వెళ్లారు. ఈ ఖాళీ సమయంలో ఆయన సినిమాల్ని పూర్తి చేసేందుకు సిద్ధమయ్యారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన సినిమాలపై ఫోకస్ పెంచారు. డిప్యూటీ సీఎం pawankalyan కూడా కొన్ని సినిమాలు కమిట్ అయి ఉన్నారు. అయితే ఆయనకి సినిమాలు పూర్తి చేసేందుకు అవకాశం దొరకటం లేదు. డిప్యూటీ సీఎంగా తన శాఖల విషయంలో బిజీ అయిపోయారు. అందులోనూ ఇంత త్వరగా సినిమా మూడ్లోకి వెళ్తే ప్రతిపక్ష విమర్శలని కూడా కాచుకోవాల్సి ఉంటుంది. అందుకే పవన్ వెనుకడుగేశారు. బాలయ్య మాత్రం ఈ విషయంలో యాక్టివ్గా ఉన్నారు. మంత్రి పదవులు లాంటి బంధాలు లేవు కాబట్టి ఆయన ప్రస్తుతానికి సినిమాలపై ఫోకస్ పెట్టారు. నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు లేకుండా చూసుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.